Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల మరో సూర్యోదయం ఇచ్చారు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతా ఆయన యొక్క సన్నిధి, ఆయన కాపుదల, ఆయన భద్రత మనతో ఉండాలని ఆయన పాదాల చెంత మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. తండ్రి, ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి, భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ పాదాల చెంత గడపడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రి మీరే తోడుగా ఉండి భద్రపరిచి, కాచి కాపాడి మరో సూర్యోదయం అందరిని బట్టి మీకు వందనాలు అయ్యా. ఈ రోజంతా కూడా తండ్రి మమ్మల్ని మీ కృపలో భద్రపరచండి, సహాయం అండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో మేము తప్పిపోకుండా తండ్రి నమ్మకంగా మీ కొరకు జీవించుటకు మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు తండ్రి. ఎంతమంది ఈ యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వాళ్ళ యొక్క అవసరాలు తీర్చండి, వాళ్ళ జీవితాన్ని మేలుతో నింపండి, మీ కృప చూపించండి, సహాయం దయచండి. దేని నిమిత్తం మీ పాదాల చెంత మొర పెడుతున్నారు నాయన, కృప చూపించి సహాయం దయచండి. సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, ఈ రోజంతా కూడా మీ కృపలో భద్రపరిచి, కాచి కాపాడి తండ్రి మా పని పట్ల తోడుగా ఉండి తిరిగి రాత్రికి నాయన తండ్రి మళ్ళీ కలుసుకొని మళ్ళీ స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారో తండ్రి, వాళ్ళని మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. నూతన సంవత్సరం దయాకీటాన్ని ఇచ్చారు, అతన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. తండ్రి, ఇంతకాలం కాచి కాపాడి ముందు కాచి కాపాడి అనేక పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని. అదేవిధంగా వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయ్యా మీ సహాయం నుండి వాళ్ళ యొక్క జీవితాన్ని మేలుతో నింపి మీ కృప చూపించండి అయ్యా. అదేవిధంగా తండ్రి అయ్యా తమ ప్రియులను పోగొట్టుకొని ఎంతమంది వారిని జ్ఞాపకం చేసుకున్నారు, సహాయం చేయండి. మీ అందరి ఉన్న నిరీక్షణ బట్టి తండ్రి ఆదరింపబడి తండ్రి మీలో ముందుకు సాగటానికి సహాయం దయచేయమని తండ్రి. అయ్యా మీ కృప ప్రతి ఒక్కరి మీద ఉంచిన ఆయన మీ దయతోటే మీ సహాయాన్ని మీకు వాత్సల్యతను మాకు చూపించి మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని సమస్తం మీ చేతిలో పెడుతున్నాను. ఈ రోజంతా కూడా తండ్రి మీ యొక్క కృపతో, మీ యొక్క సహాయంతో, మీ యొక్క మేలుతో మమ్మల్ని నింపమని మా కొరకు త్వరలో రాబోతున్నారు కాబట్టి మీరు ఆకుడు సిద్ధపరచని జీవనం మా అందరికి అనుగ్రహించు. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట నేను బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానము ఈ యొక్క ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు సదాకాలం తోడైయుండును గాక. Amen, amen, amen.
దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.